ప్రభు పేట నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఆది కాండము ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందామండి. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము సత్యవేద గ్రంథమైన బైబిల్లో నుండి ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, దయాళుడా, ప్రేమామయుడా, కనికర సంపన్నుడవైన దేవా, మీ ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి బంగారు పాదములకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నాయన. రాత్రికాల సమయంలో నైనా మీ వాక్యమును చదువుకొని ఉంటుండగా ప్రభువా, మీ వాక్యమును ప్రభు తండ్రి ఇందులోనేటువంటి మర్మమైనటువంటి నాయన తండ్రి సంగతులను మీరు బయలుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిలిచిన నేను బలహీనుడను, భక్తిహీనుడను, వట్టివాడను, మట్టివాడను ప్రభువా, మరి మీ యొక్క పరిశుద్ధాత్మ చేత నన్ను బలపరచమని ప్రార్థిస్తున్నాను. వచ్చిన మీ ప్రజలతో మీరే మాట్లాడండి, మీరే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకొనమని మా ప్రభును మా రక్షకుడు అయిన ఏటు యేసుక్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఆది కాండములో నుండి మనం అనేక మార్లు ఈ సంగతులను ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నేటి రాత్రికాల సమయంలో కూడా క్లుప్తంగా కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. మరి ఆది కాండంలో నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో నుంచి మరి పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదువుకొని ఉన్నాం. ఇక్కడ యాకోబు ఒక కల కనున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పైన ఉన్నటువంటి వచనాలలో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సందర్భానంతా మనం గమనిస్తాం. ఆ కలలో పైకి దిగి క్రిందకు దిగుతూ ఎక్కుచున్నటువంటి కొన్ని కొంతమంది దూతలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ స్థలం ఎంతో భయంకరము అనేటువంటి వచనం పదిహేడవ వచనంలో చూస్తూ ఉన్నాం. ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అనేటువంటి మాట కూడా అక్కడ చూస్తూ ఉన్నాం. ఇదే పరలోకపు గవిని అనుకునేటువంటి మాట కూడా అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను అనేటువంటి సంగతిని ఇక్కడ భక్తుడైనటువంటి యాకోబులో నుండి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం.
గమనించండి ప్రియమైనటువంటి వారలారా, ఇది దేవుని మందిరము అనేటువంటి సంగతి మీద క్రిందటిసారి మనం ఆలోచన చేశాం. ఆ సంగతులన్నీ బ్రదర్ ప్రభాకర్ గారు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాడు. మీరు వినాలనుకుంటే మరొకసారి కూడా ఆ సంగతులన్నీ మీరు ఓపెన్ చేసి చూడవచ్చు. ఇక్కడ మనం చదువుతున్నటువంటి మాట ఏంటంటే, తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనినటువంటి చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని మీద దాని కొన మీద నూనె పోసెను అనేటువంటి మాట మనం చదువుతున్నాం ప్రియులారా. నూనె పోసెను. తాను ఒక రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి ఆ స్తంభం మీద ఏం చేస్తూ ఉన్నాడు అంటే నూనె పోస్తూ ఉన్నాడు. అందుకే ముప్పై ఒకటవ అధ్యాయంలో ఒక మాట చూడండి. ఆది కాండంలో నుంచే ముప్పై ఒకటవ అధ్యాయము వచనం పదమూడవ వచనం, నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడను నేనే అంటున్నాడు. అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో యాకోబు నిద్ర తెలిసి ఒక స్తంభమును నిలిపి ఆ స్తంభం మీద నూనె పోశాడనేటువంటి మాట ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. దానికి దేవుడు ప్రత్యుపకారంగా లేదా ప్రత్యుత్తరం ఇస్తూ ఏమంటున్నాడంటే ముప్పై ఒకటవ అధ్యాయంలో పదమూడవ వచనంలో ఏమంటున్నాడంటే, నీవెక్కడ స్తంభము నిలిపి నూనె పోసితివో ఆ బేతేలు దేవుడను అంటున్నాడు. చూచారా? ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో యాకోబు ఏం చేస్తున్నాడంటే రాయి ఒక స్తంభమును నిలిపి ఆ స్తంభం మీద నూనె పోశాడు. ముప్పై ఒకటవ అధ్యాయంలో దేవుడైనటువంటి యెహోవా ఏమంటున్నాడంటే, నీవెక్కడ స్తంభము నిలిపి నూనె పోసితివో ఆ బేతేలు దేవుడును అంటున్నాడు. అంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయానికి ముప్పై ఒకటవ అధ్యాయానికి మధ్యనటువంటి సంగతులను మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ముప్పై ఒకటో అధ్యాయంలోకి వచ్చేసరికి దేవుడే ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడే ఈ విషయమును ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవుడే ఈ మాటను ఆ జోక్యము చేసుకొని ఏమంటూ ఉన్నాడంటే, నీవెక్కడ నూనె పోసావు అంటున్నాడు. నీవు ఎక్కడ నూనె పోసితివో ఆ బేతేలు దేవుడను నేనే అంటూ ఉన్నాడు. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం చూడండి. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయము వచనం ఇరవై.
మరియు దీపము నిత్యము వెలిగించినట్లు ప్రదీపమునకు దంచి తీసి తీసినటువంటి అచ్చ ఒలీవల నూనె తేవలనని ఇశ్రాయేలును ఆజ్ఞాపించుము. సాక్ష్యపు మందసం ఎదుట ఉన్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారంలో అహరోనును అతని కుమారులను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు యెహోవా సన్నిధిని దానిని సవరింపవలెను. అది ఇశ్రాయేలీలకు వారి తరతరముల వరకు నిత్యమైనటువంటి కట్టడ. యాకోబు ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక స్తంభమును నిలిపి ఆ స్తంభం మీద నూనె పోసెను. యాకోబు గర్భవాసంలో నుంచి వచ్చినటువంటి లేవీయులు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రత్యక్షపు గుడారంలో దీప వృక్షము పైన ఒలీవల నూనె తీసుకొని ఆ దీప వృక్షంలో నూనె పోసి వెలిగిస్తూ ఉన్నారు. అందుకే ఒకసారి మన దానియేలు వరప్రసాద్ గారు, నంద్యాల దైవ సేవకులు, ఒకసారి ఏ కోడూరులో మీటింగ్స్ జరుగుతున్నప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత రాత్రి పది పదిన్నర సందర్భ సమయంలో ఈ విషయాలపైన కొన్ని నేను అడుగుతూ ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఈ వెలిగించడం, నూనె పోసి ఈ వెలిగించడం అనేటువంటి అంటే ఇది ప్రత్యక్షపు గుడారంలో ఆనాడు లేవీలకు లేదా యాజకులు అనబడినటువంటి వారికి ఇచ్చినటువంటి నిత్యమైన కట్టడ. అది నేటి కాలంలో మనము ఆలోచన చేసినట్లయితే దేవుని మందిరంలో ఎల్లప్పుడూ ఈ నూనె పోసినటువంటి వెలిగించినటువంటి దేవుని వాక్యము చేత సంఘంలో ఎల్లప్పుడూ కార్యక్రమాలు జరగాలి అంటున్నాడు. ఏమంటున్నాడండి? నేటి సంఘాలలో నాడు ప్రత్యక్షపు గుడారంలో లేవీలు యాజకులు ఏం చేశారంటే దీప వృక్షము పైన నూనె పోసి దానిని వెలిగించేవారట. అది రేయంబగులు అది వెలుగుతూనే ఉండాలట. అది ఎప్పుడూ ఆరిపోకూడదు. నూనెను సిద్ధంగా ఉంచుకోవాలి. ఆ నూనెను ప్ర ఆ యొక్క ప్రత్యక్షపు గుడారంలో దీప వృక్షంలో ఆ ఆ నూనెను పోసి ఆ నూనెను పోసిన తర్వాత దానిని వెలిగించాలట. అనగా ఆత్మీయంగా ఈ మాటలను మనం మలుచుకున్నట్లయితే, ఆత్మీయంగా మనం ఈ సంగతులను ఆలోచన చేసినట్లయితే నేటి దినాలలో సంఘాలలో ఏం జరగాలట? ఎల్లప్పుడూ కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలట. ఏ కార్యక్రమాలు? ప్రార్థనా కార్యక్రమాలు జరగాలి, యూత్ మీటింగ్లు జరగాలి, సువార్త ఉజ్జీవ సభలు జరగాలి, సేవకుల పెద్దల సదస్సులు జరగాలి, ఆల్ నైట్ ప్రేయర్ జరగాలి. ప్రత్యక్షపు గుడారము యొక్క తలుపులు ఎల్లప్పుడూ తెరిచే ఉంచాలి. ప్రత్యక్షపు గుడారంలో ఎల్లప్పుడూ ఈ యొక్క వెలుగు ఎల్లప్పుడూ ఉండాలి. అందుకే యోహాను సువార్తలో మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏమంటాడంటే, దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు, ఆ వాక్యము శరీరధారిగా మన మధ్యకు వచ్చి ఉన్నాడు అంటున్నాడు. నాడు ఆ దీపము, నాడు ఆ వెలుగు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రత్యక్షతకు సాదృశ్యంగా కనబడుతుంది ప్రియులారా. ఆనాడు ప్రత్యక్షపు గుడారములో లేవీలు యాజక ధర్మం జరిగించారు. ఎలాగూ జరిగించారు అంటే ఎల్లప్పుడూ ఆ యొక్క శ్రేష్టమైనటువంటి ఆ యొక్క ఆ ఒలివ నూనెను తీసుకొని వచ్చి ఆ దీపస్తంభము పైన ఆ నూనెను పోసి వెలిగించి ప్రత్యక్షపు గుడారంలో ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగు ఉండేదిగా ఆనాడు తరతరములకు నిత్యమైనటువంటి కట్టడగా దేవుడైనటువంటి యెహోవా వారికి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మరి ఈనాడు స్థానిక సంఘాలలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా? ఆలోచన చేయాలి ప్రియులారా. మరి యూత్ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయా? ఆలోచన చేయాలి. సువార్త మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయా? ఆలోచన చేయాలి. స్థానిక సంఘాలలో ప్రార్థనలు జరుగుతున్నాయా? ఆలోచన చేయాలి. ఆలోచన చేయకుండా మనము నిర్లక్ష్యంగా జీవించినట్లయితే దేవుడు ఒకానొకనాడు లెక్క అడుగుతాడు. ఆనాడు లేవీలను దేవుడు ఎన్నుకున్నాడు, యాజకులుగా ఎన్నుకున్నాడు. ప్రత్యక్షపు గుడారంలో ఆ పనిని ఎల్లప్పుడూ జరగాలనేటువంటి విధానాన్ని, నియమాన్ని, ఒక కట్టడను ఉంచాడు ప్రియులారా. కాబట్టి ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై వచనంలో నిత్యము ఆ యొక్క దీప వృక్షము పైన ఆ యొక్క నూనెను పోసి వెలిగించాలనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండ ముప్పై అధ్యాయం చూడండి, ఎనిమిదవ వచనం. ముప్పై అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకరు చదవండి అన్న. ముప్పై అధ్యాయము ఎనిమిదవ వచనం.
మరియు సాయంకాలమందు అహరోను ప్రదీపములను వెలిగించ వెలిగించినప్పుడు
ప్రదీపములను వెలిగించినప్పుడు
దాని మీద ధూపం వేయవలెను.
దాని మీద ధూపము వేయవలెను.
అది మీ తరతరములకు యెహోవా సన్నిధిని
ఆ మీ తరతరములకు యెహోవా సన్నిధిని నిత్యమైన ధూపము.
నిత్యమైన ధూపము.
ఇంకా పైన వచనాలు చదివినప్పుడు మనకు అర్థమవుతాయి ప్రియులారా. నిర్గమకాండంలోనికి మనం ఎంటర్ అయినప్పుడు ఈ విషయాలన్నీ మనం ఆలోచన చేద్దాం. ప్రత్యక్షపు గుడారం యొక్క నిర్మాణము, అందులో ఉన్నటువంటి ఉపకరణాలు, ఆ ప్రత్యక్షపు గుడారమును నిర్మించడానికి ఏ ఏ కర్రలు ఉపయోగించారు, ఆ దీపస్తంభం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, బలిపీఠం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఆ యొక్క ధూపవేదిక యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ ప్రత్యక్షపు గుడారంలో దేవుడు నియమించినటువంటి ఆ యొక్క స్ట్రక్చర్. నిర్గమకాండం అంటేనే దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారమును ఎలాగూ నిర్మించాలనో దేవుడు ఒక ఇమేజ్ని ఇచ్చాడు, ఒక ఊహా చిత్రాన్ని ఆ మోషేకు ఇచ్చాడు. ఎలాగూ నిర్మించాలో మోషేతో మాట్లాడాడు.
ఇది మీ ఇశ్రాయేలు ప్రజలకు నిత్యమైనటువంటి కట్టడ అన్నాడు. తరతరములకు నియమిస్తున్నటువంటి నిత్యమైనటువంటి కట్టడ అన్నాడు. ఈ ధూపము వెలగాలి, దీప వృక్షము పైన నూనెను వేసి వెలిగించాలి. అందుకే దేవుడు నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యమే శరీరధారిగా, ఆ వాక్యమే లోకమునకు వెలుగుగా వచ్చాడు. నాడు ప్రత్యక్షపు గుడారంలో ఉన్నటువంటి వెలుగు నేడు ప్రపంచ దేశాలన్నిటికీ వెలుగు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో దేవుడే వెలుగుగా వచ్చాడు. కాబట్టి నేడు స్థానిక సంఘాలలో నిత్యము వెలుగుతూనే ఉండాలి. ఎలాగూ వెలగాలి అంటే వివిధ కార్యక్రమాల ద్వారా ఆత్మలను బలపరచాలి, వివిధ కార్యక్రమాల ద్వారా ఆత్మలను దేవుని మందిరంలోనికి నడిపించాలి, వివిధ కార్యక్రమాల ద్వారా దేవుని ప్రజలను బలపరచాలి, వివిధ కార్యక్రమాల ద్వారా దేవుని సంఘమును నడపాలి. ఎవరు నడపాలి? యాజకుడుగా ఉన్నటువంటి నీవు నేను మనమందరము సంఘం యొక్క బాధ్యతను తీసుకోవాలి. నాడు యాజకులకు అప్పచెప్పినటువంటి బాధ్యత యేసుక్రీస్తు రక్తంలో కడగబడి దేవుని మందిరంలో చేర్చబడినటువంటి నీవు నేను అందరము యాజకులం. ఈ యాజకత్వాన్ని నేను మాత్రమే కాదు, ఈ యాజకత్వాన్ని నీవు మాత్రమే కాదు, ఈ యాజకత్వాన్ని అందరము తీసుకొని సంఘమును నడిపించవలసినటువంటి బాధ్యత ప్రియులారా. ఎవరో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, మనకెందుకులే అనుకోవద్దండి. వాడు చేస్తున్నాడు అనేటువంటి విషయంలో వాడిపైన అసూయ పడొద్దండి. చేస్తున్నటువంటి వారిని ఎంకరేజ్ చేయండి, వారికి సహాయ సహకారాలు అందించండి. లేకపోతే గనక నీకు ఆ ఓపిక లేకపోతే ఆ చేసేటువంటి వారికి మౌనంగా ఉండి వారిని అంగీకరించాలి ప్రియులారా. దీనిపైన కుట్రలు కుతంత్రాలు అవసరం లేదు. నాడు అహరోను, ఆ మోషే, మిర్యాము వీరు ప్ర పనిచేస్తున్నటువంటి సందర్భంలో కొంతమంది కుట్ర చేశారు. కానీ దేవుడు వారిని గద్దించినట్టుగా మనము సంఖ్యాకాండంలో చూస్తాం. అట్లయితే ప్రియులారా, దేవుని ప్రత్యక్షపు గుడారంలో ఎలాగూ వెలుగుతూ ఉండెనో, యాకోబు నిద్ర తెలిసిన తర్వాత ఒక రాయిని తీసి ఆ రాయి మీద నూనె ఎలాగూ పోశాడో, మనము కూడా దేవుని వాక్యమునకు సాదృశ్యమనబడినటువంటి నూనెను ప్రతి ఒక్కరి హృదయాలలో వెలిగింపజేయాలి. ఆ వెలుగును ప్రతి ఒక్కరి హృదయాలలో వెలిగేలా చేయాలి. సువార్త భారము కలిగి ఉండాలి, వాక్య భారమును కలిగి ఉండాలి, ప్రార్థన భారమును కలిగి ఉండాలి, పరిచర్య భారమును కలిగి ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది తరతరములకు నిత్యమైనటువంటి కట్టడ.
జనరేషన్ తర్వాత జనరేషన్, జనరేషన్ తర్వాత జనరేషన్, ఇలాగ యేసుక్రీస్తు ప్రభుల వారు రెండవ రాకడలో వచ్చేంత వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి. జరగొద్దు, ఆపాలి అని అనుకుంటున్నాము, శిక్ష రాబోతుంది. దేవుని ఉగ్రత నీ మీద, నీ కుటుంబం మీద రాబోతూ ఉంది ప్రియులారా. అందుకు ఉదాహరణగా సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం. కోరహు దాతాను అబీరాములు మాత్రమే కాదు, వారి కుటుంబాలన్నీ ఏమైపోయాయండి? పతనమైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సంఘ కార్యక్రమాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకే కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి ఒక మాట. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము, మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన
ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వానిని పాడు
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరును ఆ మీరును ఆ ఆలయమై ఉన్నారు.
ఆ ఆలయమై ఉన్నారు.
ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల, ఇందాక నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయంలో ఏమంటున్నాడు? దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారంలో నిత్యము దేవు దేవుని ఆలయంలో ఆ ప్రత్యక్షపు గుడారంలో వెలుగుతూనే ఉండాలి. ఈ వెలుగును ఆర్పడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే గనక దేవుడు వారిని పాడు చేస్తాడని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. జరుగుతున్నటువంటి కార్యక్రమాలను అడ్డుకోవాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే గనక దేవుడు వారిని పాడు చేయాలని చేస్తానని దేవుడు ప్రత్యక్షంగా డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడు పదిహేడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల నేను వానిని పాడు చేస్తానంటున్నాడు. ఈ భయము కలిగి ఉండాలి ప్రియులారా. యాకోబు నిద్ర తెలిసినటువంటి వాడై, ఇది భయంకరమైనటువంటి స్థలము, ఈ భయంకరమైనటువంటి స్థలమును నువ్వు పాడు చేయాలని చూస్తావా? ఆలోచన చేస్తున్నారండి. యాకోబు ఏమంటున్నాడంటే, ఇది భయంకరమైన స్థలము, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు. దేవుని మందిరంలో దేవుడు ఉండేటువంటి స్థలము, దేవుని మందిరంలో దేవుని వెలుగు ఉండేటువంటి స్థలము, దేవుని మందిరంలో యాజకత్వము యాజకులు చేసేటువంటి స్థలము, దేవుని మందిరంలో ప్రత్యక్షపు గుడారంలో వెలుగు ఉండాలి ప్రియులరా. ఈ వెలుగున్నటువంటి ప్రదేశంలో నువ్వు వెలుగా ఉండాలి, కానీ నువ్వు చీకటి చేస్తానని ప్రయత్నం చేసినట్లయితే దేవుడు నీ జీవితంలో చీకటి చేస్తాడు. సౌలు అనబడినటువంటి పౌలు యొక్క జీవితంలో మనం చూసినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
సౌలు నేల మీద నుండి లేచి
సౌలు నేల నుండి లేచి
కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయెను కనుక
ఆ కన్నులు తెరిచినను ఏమీయూ చూడలేకపోయెను గనుక
వారు అతని చేయి పట్టుకొని దమస్కులోనికి నడిపించి
వారతని చేయి పట్టుకొని దమస్కులో నుండి నడిపించి
అతను మూడు దినములు చూపు లేక
అతను మూడు దినములు చూపులేక
అన్నపానములేమీ పుచ్చుకొనక ఉండెను.
అన్నపానములు ఏమీ పుచ్చుకొనక ఉండెను. చూడండి ప్రియులారా, ఈ సౌలు అనబడినటువంటి పౌలు దేవుని ప్రజలను హింసించేవాడు, దూషించేవాడు, కొరడాలతో కొట్టించేవాడు, ఎన్నో హేళనలు అవమానాలకు గురి చేసేవాడు. కానీ సౌలు జీవితంలోనికి చీకటి వచ్చేసింది. అతని కళ్ళు కప్పబడ్డాయి, ఇంకా వెలుగును చూడలేకపోతూ ఉన్నాడు. కానీ దేవుడు వెలుగును లోనికి, దేవుడు పౌలు యొక్క జీవితంలోనికి ప్రవేశించిన తర్వాత, దేవుని యొక్క ప్రత్యక్షతను చూసిన తర్వాత ఇంకా పౌలు ఏం చేస్తూ ఉన్నాడు? తన జీవితకాల పర్యంతము కూడా దేవుని పని చేశాడు. దేవుడు వెలుగై ఉన్నాడని లోకానికంతటికి ప్రపంచానికంతటికి చాటి చెప్తూ ఉన్నాడు. ఈ వెలుగును ఆపాలని మనం ప్రయత్నం చేయొద్దు ప్రియులారా. ఈ వెలుగును లోకమునకు మనం పరిచయం చేసే చేయాలి. ఈ వెలుగును సంఘంలో మనం ప్రజలందరికీ పరిచయం చేయాలి. ఈ వెలుగును ప్రజలందరి హృదయాలలో వెలిగేలా చేయాలి. అందుకు దేవుని సన్నిధిలో దేవుని కార్యక్రమాలు జరగాలి, ఎల్లప్పుడూ జరగాలి. ఒక సండే మాత్రమే కాదు, ఒక సాటర్డే మాత్రమే కాదు, లేదా మంత్లీ ఒకసారి మాత్రమే కాదు, లేదా ఇయర్లీ ఒకసారి మాత్రమే కాదు. ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరగాలి. ఆలోచన చేస్తూ ఉన్నారా? దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారంలో ఈ యాజకులు ఏం చేస్తూ ఉన్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ నూనెను పోసి దేవుని మందిరంలో వెలిగిస్తూ ఉన్నారు. ఈనాడు దేవుని యొక్క ప్రజలలో మనము వెలిగించాలి. దేవుని యొక్క వాక్యమును ద్వారా మనం వెలిగించాలి. దేవుని వాక్యము ద్వారా మనం బలపరచాలి. దేవుని వాక్యము ద్వారా మనము ప్రజలను ఆకర్షించాలని మనం చూస్తూ ఉన్నాం. అందుకే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం ఇందాక చదివినట్లుగా మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఏమంటున్నాడంటే, మనము దేవుని చేత పనివారం. దేవుని వాక్యమును వినిపించాలంటే ఏం చేయాలి? మనము దేవుని చేత పనివారం. అక్కడ మనము అన్నాడు, గమనించాలి. అక్కడ సింగులర్ వాడలేదు, అక్కడ ప్లూరల్ వాడాడు, బహువచనం వాడాడు. నేను దేవుని జత పని వాడను అనలేదు అక్కడ. మనము దేవుని జత పనివారం. మనం అందరము కలిసి దేవుని పని చేయాలి. మనం అందరం కలిసి మీటింగ్స్ కండక్ట్ చేయాలి. మనం అందరం కలిసి ప్రార్థనలో విజ్ఞాపనలో పోరాడాలి. మనమందరం కలిసి యవనస్తుల మీటింగ్స్ జరిగించాలి. మనమందరం కలిసి సేవకులు పెద్దల సదస్సులు జరిగించాలి. స్థానిక సంఘాలలో మనము అనేటువంటి మాట వాడుతూ ఉన్నాడు.
గమనించండి ప్రియులారా. కాబట్టి భక్తుడు మాట్లాడుతున్నటువంటి సంగతులను మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని మందిరంలో దేవుని పనిచేసేటువంటి వారంగా ఉండాలి. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మీరు వెలిగింపబడిన మీదట అన్నాడు. ఎవరు వెలిగింపబడిన మీదట? మనము వెలిగింపబడిన మీదట ఇతరులను కూడా వెలిగించాలి. వారికి వద్దా ఈ వెలుగు? వారికి వద్ద దేవుడి గురించి మనం చెప్పడం? వారికి వద్ద యేసుక్రీస్తు యొక్క జన్మదినం గురించి, యేసుక్రీస్తు యొక్క ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, వారికి సువార్త మనం చెప్పడం వద్దా? ఆలోచించాలి ప్రియులారా. అందుకే మీరు మనము దేవుని జత పనివారము అంటూ ఉన్నాడు. కీర్తనకారుడు కూడా ఏమంటున్నాడంటే పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను అంటున్నాడు. ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నటువంటి వారము. ఎవరో ప్రయాసపడి మన మధ్యకు వచ్చి వారు వాక్యం చెప్పి మనల్ని బలపరిస్తేనే మనం దేవుని యొద్దకు ఆకర్షించబడ్డాం. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. మరి ఇతరులు కూడా మనం సువార్త చేయాలి అంటే, ఇతరులను కూడా చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాలి అంటే మరి ఈ వాక్యం వినిపించాల్సినటువంటి బాధ్యత మన మీద లేదా? ఆలోచన చేయండి ప్రియులారా. యాకోబు నిద్ర తెలిసినటువంటి వాడై ఇది భయంకరమైనటువంటి స్థలం అన్నాడు. ఇది యెహోవా మందిరమే కానీ వేరొకటి కాదు అన్నాడు. అందుకే ఆ ప్లేస్లో ఏం చేస్తున్నాడంటే ఒక రాయిని నిలిపి దాని మీద నూనె పోసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మోషే ఏమంటున్నాడంటే మీరు యాజక ధర్మం చేసేటువంటి వారికి ఇది నిత్యమైనటువంటి కట్టడ అన్నాడు. ఈ కట్టడను మనం మర్చిపోకూడదు. మనం కూడా యాజకులం, మనం కూడా ఆ రాజులం, మనం కూడా దేవుని పిల్లలము, దేవుని సొత్తైనటువంటి ప్రజలము. కాబట్టి ఈ ప్రయాస అనేటువంటి బాధ్యత మన మీద ఉంచాడు. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమంటున్నాడంటే మీ మనోనేత్రములు వెలిగింపబడినటువంటి వారై అన్నాడు. ఇంకా మనం గుడ్డితనంగా జీవిస్తే ఎలాగండి? మన మనోనేత్రాలు వెలిగించ వెలిగింపజేసుకోవాలి. ఇతరుల యొక్క మనోనేత్రాలు వెలిగింపజేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రత్యక్షపు గుడారంలో వెలుగు ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ వెలుగును మనం అందరికీ పరిచయం చేద్దాం, సువార్త చెప్దాం, ప్రార్థనలో పోరాడదాం, సంఘ కార్యక్రమాలు జరిగిద్దాం. మనము అనేటువంటి మాట మనం ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడు తొమ్మిదిలో మనము దేవుని జత పనివారం. నేను మాత్రమే కాదు, సంఘ పెద్దలు మాత్రమే కాదు, సేవకులు మాత్రమే కాదు, పరిచారకులు మాత్రమే కాదు, అందరూ కూడా దేవుని పరిచారకులు అని దేవుని గ్రంథం సెలవిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి ఈ సంగతులను మనం హృదయంలో ఉంచుకొని మనము ముందుకు సాగుదాం. దేవుడి తలంపులను మన కొరకు దీవించునుగాక.
ప్రభుదాస్.
ప్రభువా, మహిోన్నతుడా, మా జీవాధిపతి జీవనైనా నీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీ స్తోత్రములు. నిన్ను గురించి గానం చేసి నిన్ను మహింపరిచే భాగ్యం ఇచ్చావు దేవా, నీ స్తోత్రాలు. అవును దేవా, సజీవులు సజీవులే కదా, నిన్ను స్తుతించుతున్న లెక్కలో మమ్మల్ని అందరినీ ఉంచినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభువా, ఈ దినమున నాయన మరి ఆ గ్రామంలో గోరుకుల గ్రామంలో మరి ప్రతిష్టను మీ నామ ఘనత కొరకు మీ కార్యం జరిగించినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఆ ప్రభువ, ఎన్నో దినాలు కన ప్రార్థించి కనిపెట్టి ఆశించిన మేరకు ఆ చిన్న గ్రామాన్ని ప్రేమించి ఒక మందిరం ఇచ్చావంటే అది మీ దయ నాయన. అనేకుల సహాయం వలన, అనేక ప్రార్థన వలన ఆ గ్రామానికి ఒక మందిరం దయచేసినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువ. మరి ఆ గ్రామంలో నాయన మందిరం పట్టినంతగా మందిరానికి సరిపోయినటువంటి ఆత్మలు మీరు దయచేయమని వేడుకుంటున్నాం నాయన. సహాయం చేతండి. అక్కడ పనిచేస్తున్న మీ దాసుడు మరి పౌలయ్య గారిని మా ప్రభు మరి జ్ఞాపకం చేసుకుంటే ఇంకా సోదరులు ఉన్నారు, మరి జ్ఞాపకం చేసుకుని వేడుకుంటున్నాం, కృప చూపించు నాయన. ఇదిగో ప్రభువా మా తండ్రి నేనా ఈ రాత్రి వేళ మాకు ఇచ్చిన నీ వర్తమానం బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నావు నాయన. అవును ప్రభువా, ఆనాడు యాకోబు స్తంభం నిలిపి నూనె పోశాడు. అవును ప్రభువా, నూనె అనగా మా తండ్రి మేము చూస్తున్నాం తండ్రి. అవును ప్రభు, మరి యాజకులు చేసే పనినైనా నిత్యం వెలుగుతూ ఉండాలి. యాజకులు ఆనాడు లే అహరోను సంతతి వారు మా ప్రభువా మా తండ్రి యాజక ధర్మం నిత్యము చెవ దో వెలుగును వెలిగించే వారు నడకు చూసినాము నాయన. మా జీవితాల మేము కూడా మీ పని కోసమై నీ ప్రయాసపడకు దయ చూపించమని వేడుకుంటున్నాను నాయన. స్థానిక సంఘంలో జరగవలసిన జరగవలసిన కార్యక్రమాలు మా ప్రభు మరి ప్రారంభం నుంచి ఇదివరకు మీరే కాపాడుతూ వచ్చావు దేవా అని స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. బహిరంగ సభలు, సువార్త కొడుకులు, ఉద్యోగ సభలు నాయన మా ప్రభువ మరి విజ్ఞాపనలు, మా ప్రభు స్త్రీల కొడుకులు, యవనస్తుల కొడుకులు జరిగించినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఆనాటి నుంచి ఈనాటి వరకు స్థానిక సంఘంలో మీరు జరిగించిన మీ కార్యబట్టి నేను స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఇంకా జరగకు మీ దయ చూపించు నాయన. ఆ ప్రభు అనేక ఆత్మలు సంఘంలో చేర్చబడుగా మీ దయ చూపించమని వేడుకుంటున్నాం. వాక్యం చెప్పి వాక్యం నిలిచిన మాట మీ దాసును బలపరచు నాయన, సహాయం చేయ ప్రభువ. ఇంకా అనేక ఆత్మల కొరకు, సంఘాలకు క్షమాభివృద్ధి కొరకు మీ మీ బిడ్డను బహుగా బలపరిచి వాడుకున్నామని సహాయం చేయమని ఇక్కడ చేర్చిన ఒక్కొక్కరిని పేరు పేరున దీవించు నాయన. అయ్యా మరి సహాయం చేయ తండ్రి నాయన. మరి ఎవరైతే ఏ అక్కర కలిగి ఉన్నారో, ఏ బాధ కలిగి ఉన్నారో, ఏ సమస్య కలిగి ఉన్నారో మీకు తెలుసు నాయన. ప్రతి వారి యొక్క బాధను, ప్రతి వారి మరణం వినమని వేడుకుంటున్నాం నాయన, సహాయం చేయ తండ్రి. ఇదిగో దేవా మరి నాయన రేపు ఆదివారం రాబోతున్న మీ దాసుల కోసం వేడుకుంటున్నాం. ఇదిగో ప్రభు మరి నన్ను ప్రేమించి చేసిన మేలును బట్టి మర్చిపోక నేను స్తుతిస్తుండగా చిన్న విందు జరగడానికి మీ దయ చూపించు నాయన. అవును ప్రభు మరి పంతొమ్మిది తారీఖు మీ దాసుడు వస్తున్నాడు.
మా ప్రభు మరి పొన్నాపురం నుంచి నాయన ఇదిగో తండ్రి నాయన మా ప్రభు మరి జి రాజరావు గారి కుమారుడు అజయ్ బాబును క్షేమంగా నడిపించమని సహాయం చేయమని, వరుసగా మీ నామ ఘనత కొరకు మీ కార్యం జరిగించి మీరు మహిమ పొందమని, మహిమ ఘనతను మీ కారు పెంచుకుంటూ మా ప్రభువును మా రక్షకుడు మా విమోచకుడునైనా యేసు ప్రభువు నామమున స్తోత్రం చెల్లించి బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి.